ప్రకృతి విపత్తులను అధిగమించి పంటలను కాపాడుకోవడానికే ముందస్తుగా గోదావరి జలాలను విడుదల చేస్తున్నామని project committee chairman M Sunil Kumar పేర్కొన్నారు. రైతులు సకాలంలో నాట్లు వేసుకోవడానికి జూన్ 1న సాగునీటిని విడుదల చేస్తున్నామని అన్నారు. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద జలవనరుల శాఖ ఎస్ఈ వెంకటస్వామి ఇతర అధికారులతో కలిసి గోదావరి మాతకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి తూర్పు డెల్టాకు 500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. తూర్పు డెల్టా ఈఈ రామకృష్ణ మాట్లాడుతూ 6.1 కోట్లతో చేపట్టిన పనులు వివిధ దశల్లో ఉన్నాయని వివరించారు. Project committee vice chairman Kamalampudi Sudhakar Reddy, Subbareddy, జలవనరుల శాఖ అధికారులు ఆనంద్ బాబు, రమేష్, ఏఈలు రాధాకృష్ణ, సాయిరాములు పాల్గొన్నారు. పశ్చిమ డెల్టా కాలువకు విజ్జేశ్వరం సైడ్ స్లూయిస్ నుంచి అధికారులు నీటిని విడుదల చేశారు.
సార్ పట్టుకుని ఒకసారి చూడండి సార్. ఇలా
సార్ ఆర్థర్ కాటన్ నిర్మించిన ఈ ధవళేశ్వరం బ్యారేజ్ ఈ డెల్టా రైతులకి ఎన్నో ఏళ్ల తరబడి సేవలు అందిస్తూ ఉంది. ఈరోజు గోదారమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి తూర్పు డెల్టా పరిధిలో ఉన్న 3 లక్షల ఎకరాలకు సాగునీరు విడుదల చేశాము. ఈరోజు ఈ ఇంతటి మహత్తర కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు 500 క్యూసెక్కుల నీటిని తూర్పు డెల్టాకు విడుదల చేయడం జరిగింది. అలాగే రైతులు దమ్ము చేసుకునే సమయానికి అవసరాన్ని బట్టి డిశ్చార్జ్ కెపాసిటీని పెంచుకుంటూ ప్రతి ఎకరానికి కూడా నీరు అందే విధంగా ప్రణాళికలను రూపొందించాము. ప్రతి చివరి ఎకరానికి కూడా నీరు అందేలా మనం ఏర్పాట్లు చేశాము. ఇక్కడ ఈరోజు డిస్ట్రిబ్యూటివ్ కమిటీ అధ్యక్షుల సమక్షంలో, అలాగే ఇరిగేషన్ అధికారుల సమక్షంలో నీరుని విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతుకి మేలు చేస్తామని కొత్తగా ఏర్పడిన మా డిస్ట్రిబ్యూటివ్ కమిటీ, ప్రాజెక్ట్ కమిటీ, నీటి సంఘాలందరూ కూడా రైతులకి తోడ్పడి ఉండి ప్రతి కాలువని దగ్గరుండి తవ్విస్తూ ఉన్నాము. పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. నీరు చక్కగా పారి రైతుల పంటలు సుభిక్షంగా పండి వారి కుటుంబాలతో సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మంచి జరగాలి. సర్వే జన సుఖినో భవంతు.
Engineer, Godavari eastern division, Ramachandrapuram అండి.
ఇప్పుడు మనం గోదావరి ఈస్టర్న్ డెల్టాకు సంబంధించి అంటే మనం ఖరీఫ్ పంటకని చెప్పి ఈరోజు మనం నీటిని విడుదల చేసుకున్నామండి. అంటే పీసీ చైర్మన్ గారు, తర్వాత డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రెసిడెంట్ గారు, డబ్ల్యూఏ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా మనం ఇప్పుడు నీటిని అది విడుదల చేసుకున్నామండి. ఒక 500 క్యూసెక్లు ప్రస్తుతం ఈరోజు ఇస్తున్నామండి. నెమ్మదిగా అవసరాన్ని బట్టి అంటే మనం నెమ్మదిగా మనం పెంచుకుంటూ అది పెడతామండి. ఇదేంటంటే మనం ఇప్పుడే ఈ రోజునే మనం విడుదల చేయడానికి కారణం ఏంటంటే మనకి అక్టోబర్ నెలలో వచ్చే తుఫాన్ నుంచి మన పంటని కాపాడాలి, మొదటి పంటని కాపాడాలనే ఉద్దేశంతో ఏంటంటే కలెక్టర్ గారు కూడా చెప్పారు, మీరు జూన్ 1వ తారీఖున చేసి నీటిని విడుదల చేయండి అని చెప్పని అన్నారు. అలా అయితే వరద మన తుఫాన్లు వీటి నుంచి మనల్ని పంటని కాపాడుకోవడానికి వస్తానన్నారు. అందుకని ఈ రోజున మనం ఈ కార్యక్రమం.